Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా బఠానీ అండి. ఈ మసాలా బఠానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. బఠానీ అనేది ఒక 2-3 గంటల ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని కుక్కర్ ఒక 1-2 విజిల్స్ అయితే రానిద్దాం. ఇప్పుడు 1 to 2 whistles అయిపోయిన తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం అయితే యాడ్ చేసుకున్నానండి, 1 టేబుల్ స్పూన్. అలాగే కొంచెం ఆవాలు, జీరా, మిర్చి, కరివేపాకు. ఇది బఠానీకి తాలింపు అండి. ఈ పోపు తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదండి బఠానీ, దీంట్లో అయితే యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీరు దాంట్లో కారం, తగినంత సాల్ట్, దీంట్లో చికెన్ మసాలా వేసుకున్న చాలా బాగుంటుంది. గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి నేను ఇంకే పౌడర్లు వేయట్లేదండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద పిల్లలకి చేసి పెడితే చాలా మంచిదండి. ఈ బఠానీ కూడా హెల్త్కి మంచిదే. ఇలా ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకోండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye.